ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను మీ Monika. Welcome to the real story. ఎన్నో రియల్ స్టోరీస్ మీకు తెలియజేస్తున్నాం. ప్రపంచ యుద్ధం జరిగే టైంలో ఏమేమి జరిగాయి అనే విషయాలకు సంబంధించిన రియల్ స్టోరీస్, వాళ్ళ సైన్యాలు పన్నుతున్న వ్యూహాల గురించి మనం తెలుసుకుందాం. సో విచిత్రమైన ఆక్రమణ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మేకలు కోడిగుడ్లకు జరిగిన పోరాటం అంట. సో ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ ఏంటంటే, ఒక దేశం వాళ్ళ భూభాగాన్ని ఆక్రమించడానికి వచ్చిన సైన్యాన్ని తుపాకులు వాడలేదు, కేవలం ఒక ఉప్పెనలాగా విసిరిన కోడిగుడ్లతో తరిమి కొట్టేసిందంట. అంటే ఆక్రమణను అడ్డుకోవడానికి ఆ దేశంలో ఉన్న ప్రజలు జాతీయ జంతువులను ఉన్న మేకల్ని అసలు ఎందుకు ఉపయోగించారు? ఆయుధాలు లేకుండా విచిత్రంగా అసలు పోరాటం ఎలా జరిగిందనే దాని గురించి తెలుసుకుందాం. Malta ద్వీపం మీద ఫ్రెంచ్ ఆక్రమణకు సంబంధించిన అప్డేట్ ఇది. 1800 సంవత్సరంలో జరిగిన Real Story ఇది. మెడిటేరియన్ సముద్రంలో చిన్న ద్వీపంలా ఈ Malta అనేది ఉంది. ఫ్రెంచ్ సైన్యానికి సంబంధించింది ఇది. అప్పటికి ఫ్రాన్స్ నెపోలియన్ బోన్పార్టే నాయకత్వంలో యూరప్లో వాళ్ళ ఆధిపత్యాన్ని విస్తరిస్తూ వస్తుంది. మరి ఇప్పుడు Malta పరిస్థితి ఏంటి అంటే, 1798లో నెపోలియన్ ఈజిప్ట్కి వెళ్తున్నప్పుడు దారిలో ఈ మాల్టాని చాలా ఈజీగా ఆక్రమించేశాడు. అయితే ఫ్రెంచ్ ఆక్రమణదారులు ఈ Malta ప్రజల మీద చాలా కఠినమైన నియమాలు విధిస్తున్నారు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కూడా మొదలైంది. 2 సంవత్సరాల తర్వాత Malta ప్రజలు తిరుగుబాటు చేసి ఫ్రెంచ్ సైన్యాన్ని ప్రధాన నగరాల్లో చుట్టుముట్టడం జరిగింది. ఈ పోరాటం చాలా విచిత్రంగా ఉంటుంది. Malta ప్రజలు ఫ్రెంచ్ సైన్యాన్ని తరమాలి అంటే బ్రిటిష్ నౌకాదళం సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెంచ్ సైనికుల్ని ఎదుర్కోవాలి అంటే వాళ్ళ దగ్గర ఆయుధాలే లేవు. సో ప్రజలు ఏం చేశారు, వాళ్ళ దగ్గర ఉన్న వనరుల్ని ఆయుధాలుగా మార్చుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేకల పహారా అని చెప్పాలి. సో ఏం జరిగిందంటే, Malta యొక్క జాతీయ జంతువుల్లో ఒకటి మేకలు. ఆ ద్వీపంలో చాలా ఎక్కువగా ఉండేవి అవి. ఈ ప్రజలు వాళ్ళ పెంపుడు మేకల్ని చాలా గుంపులు గుంపులుగా సమీపంలో ఉన్న కొండలు, అడవులు అక్కడ వదిలిపెట్టేశారు. మేకలు ఎప్పుడు కూడా రాత్రిపూట శబ్దం చేసినా దాని అర్థం ఏంటి, ఫ్రెంచ్ సైనికులు ఎవరైనా సరే దగ్గరలో కదులుతున్నారు అని, లేకపోతే దాడికి ట్రై చేస్తున్నారు అని. మేకలు చాలా అద్భుతమైన సహజమైన ముందస్తు హెచ్చరిక వ్యవస్థతో ఉన్నాయి. అంటే ఎర్లీ వార్నింగ్ సిస్టమ్గా ఇవి పనిచేశాయని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కోడిగుడ్ల దాడి. విచిత్రంగా ఉన్నది నిజం. ఫ్రెంచ్ సైనికులు కోట గోడల నుంచి లేదా రహస్య ప్రదేశాల నుంచి బయటకు రావడానికి ప్రయత్నించిన టైంలో Malta ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఇంకా పిల్లలు, వీళ్ళు ఏం చేశారు తెలుసా, వాళ్ళ ఇళ్ళ నుంచి వాళ్ళకి కనిపించిన ప్రతి దాన్ని, కుళ్ళిపోయిన కోడిగుడ్లు, రాళ్ళు, కూరగాయలు మొత్తం విసిరేసేవాళ్ళంట. ఇది ఒక నైతిక పతనం లాంటిదని చెప్పాలి. ఏంటి అంటే ఈ దాడి భౌతికంగా పెద్ద నష్టం కలిగించలేదు, కానీ ఫ్రెంచ్ సైనికుల్లో వాళ్ళ మొరాలిటీని దెబ్బతీసిందని చెప్పాలి. సో శత్రువుల దాడికి వ్యతిరేకంగా పౌరులు పోరాడడం అనేది ఒక ఎత్తు అయితే, అసలు ఆయుధాలు లేకుండా కోడిగుడ్లు, మేకలు అని వీళ్ళు ఫైట్ చేయడం చాలా అవమానంగా వాళ్ళకి అనిపించింది.
సో Malta ప్రజలు ఇలా విచిత్రంగా వాళ్ళ పోరాటాన్ని చూపించారు. ఇంకా కాకుండా చుట్టుముట్టడానికి దాదాపు 2 సంవత్సరాలు వాళ్ళు ట్రై చేసినప్పటికీ ఫైనల్గా ఏమైందంటే బ్రిటిష్ నౌకాదళం వచ్చి మాల్టాకు సాయం చేసింది. అంటే సాయం చేసే వరకు లోపు వీళ్ళు చేసిన ఫైట్ ఇదనమాట. అక్కడ ఫ్రెంచ్ సైన్యం ఖచ్చితంగా లొంగిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఆయుధాలు లేవు, కేవలం మేకలు, కోడిగుడ్లు వాళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్నవి. Malta చరిత్రలో ఇది ఒక అద్భుతమైన ఘట్టంగా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా నిజమే. ఆయుధాలే లేవు. చూసారా, యుద్ధం అంటే మనం తుపాకులు, ఎన్నో ట్యాంకులు అని మనం మాట్లాడుకుంటాం, కానీ అది కాదు. ఒక దేశంలో వాళ్ళ ప్రజల యొక్క ఆలోచన, లేకపోతే వాళ్ళు పెంచుకునే పెంపుడు జంతువుల నుంచి వాళ్ళు ఎంత కీలక పాత్ర పోషించే ఆలోచన చేశారు. అది శక్తివంతమైన సైన్యంగా మేకలు ఉండటం, మేకలు హెచ్చరికలు జారీ చేయడం ఏంటి, కోడిగుడ్లతో అటాక్ చేస్తే లొంగిపోవడం ఏంటి, ఇది ఒక చారిత్రాత్మక విజయం. వాళ్ళ ప్రజల్లో ఉన్న పట్టుదలకి నిదర్శనం అని చెప్పక తప్పని పరిస్థితి. ఇది అక్కడ సిచ్యువేషన్ అలా జరిగిందనమాట. మీకేమనిపించింది? రియల్ స్టోరీలో ఇది ఒక అద్భుతమైన ఎపిసోడ్ ఉంది అనుకుంటున్నా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.